ఈ రోజు May 22, 2025. కువైట్లో కొన్ని ముఖ్యమైన అంశాలు కింద ఇవ్వబడ్డాయి. ప్రధాన వార్తలు. యూరోపియన్ యూనియన్ నిర్ణయాన్ని స్వాగతించిన కువైట్. సిరియాపై విధించిన ఆర్థిక ఆంక్షలను ఎత్తివేయాలనే యూరోపియన్ యూనియన్ నిర్ణయాన్ని కువైట్ స్వాగతించింది. కునా అల్ఫస్సం మంత్రి ప్రకటన. ఇస్లామిక్ డెవలప్మెంట్ బ్యాంక్ ISDB ప్రాజెక్టులకు కువైట్ 980 మిలియన్ డాలర్లకు పైగా ఆర్థిక సహాయం అందించిందని మంత్రి అల్ఫస్సం తెలిపారు. కునా ఆర్థిక విధానాలు. జాతీయ ఆర్థిక వ్యవస్థను పునర్నిర్మించడానికి ప్రభుత్వం ఆర్థిక విధానాలను అమలు చేస్తుందని మంత్రి అల్ అజీల్ పేర్కొన్నారు. కునా క్రౌన్ ప్రిన్స్ కార్యక్రమాలు. కువైట్ క్రౌన్ ప్రిన్స్ లిమాక్ బోర్డు సభ్యులను కలిశారు. అలాగే క్రౌన్ ప్రిన్స్ కప్ గెలిచిన కువైట్ ఎస్సీకి అభినందనలు తెలిపారు మరియు కువైట్ ఫుట్బాల్ అసోసియేషన్కు ప్రశంసలు వ్యక్తం చేశారు. కునా ఆర్థిక అంశాలు. బంగారం ధరలు. ఈ రోజు కువైట్లో బంగారం ధరలు కొద్దిగా పెరిగాయి. 1 గ్రాము 24 క్యారెట్ల బంగారం ధర KWD 32.79. 1 గ్రాము 22 క్యారెట్ల బంగారం ధర KWD 30.07. 1 గ్రాము 18 క్యారెట్ల బంగారం ధర KWD 24.60. Good returns. జపాన్తో వాణిజ్య మిగులు తగ్గుదల. ఏప్రిల్లో జపాన్తో కువైట్ వాణిజ్య మిగులు 34% తగ్గింది. కునా ఆవు పేడ దిగుమతి. గల్ఫ్ దేశాలు, ముఖ్యంగా సౌదీ అరేబియా, కువైట్, UAE వంటి దేశాలు భారతీయ ఆవు పేడను దిగుమతి చేసుకుంటున్నాయి. 2023 నుండి 24 ఆర్థిక సంవత్సరంలో భారతదేశం రూ. 400 కోట్లకు పైగా విలువైన ఆవు పేడ మరియు సంబంధిత ఉత్పత్తులను ఎగుమతి చేసింది. VR news. ఇతర వార్తలు. చమురు రంగంలో మార్పులు. కువైట్ ఎమిర్ చమురు మంత్రి రాజీనామాను ఆమోదించారు. ఇది దేశ ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపవచ్చు. మేగల్ఫ్.కామ్ యొక్క లింక్. ఈ వార్త సెప్టెంబర్ 18, 2024 నాటిది, కానీ చమురు రంగంలో ముఖ్యమైన పరిణామంగా పేర్కొనబడింది. పాస్పోర్ట్ నిబంధనలు. కువైట్లో మహిళలకు పాస్పోర్ట్ పొందాలంటే భర్త అనుమతి అవసరం లేదని రాజ్యాంగ కోర్టు రూలింగ్ ఇచ్చింది. వికీపీడియా. భారతీయ కుటుంబం సజీవ దహనం. గల్ఫ్ దేశం కువైట్లో జరిగిన అగ్ని ప్రమాదంలో ఒక భారతీయ కుటుంబం సజీవ దహనమైనట్లు అధికారులు వెల్లడించారు. సాక్షి. ఈ వార్త తేదీ స్పష్టంగా లేదు, కానీ గల్ఫ్ వార్తలలో కనిపిస్తుంది. ప్రధాని మోదీ పర్యటన. గతంలో ప్రధాని మోదీ కువైట్ పర్యటనకు వెళ్లారు. అక్కడ రామాయణ మహాభారతాలను అరబిక్లో అనువదించిన అబ్దుల్లా అల్ బరూన్, అబ్దుల్ లతీఫ్ అల్ నెసెఫ్లను కలిశారు. సాక్షి, డిసెంబర్ 2024 నాటి వార్త.